నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పదవ తరగతిలో విద్యార్థులు ఒత్తిడి లేకుండా పరీక్షలు రాసుకోవాలన్నారు ప్రముఖ వక్త. ఇండియన్ పబ్లిక్ స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మధుసూదన్ రెడ్డి విద్యార్థులకు పరీక్షల పట్ల తీసుకోవాల్సిన మెలకువలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పదవ తరగతి విద్యార్థులు ఒత్తిడి లేకుండా పరీక్షలు ప్రశాంత వాతావరణంలో రాసుకోవాలన్నారు ప్రముఖ వక్త మధుసూదన్ రెడ్డి. పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు వార్షిక పరీక్షల్లో మెలకువలపై అవగాహన కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారు నిర్వహించారు. ప్రస్తుతం ఉన్న తక్కువ సమయంలో ఎలాంటి ఒడిదుడుకులకు లోను కాకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసి మంచి మార్కులు సాధించాలని లయన్స్ క్లబ్ సభ్యులు అన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ వక్త మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పదవ తరగతి పరీక్షలు రాసి మంచి మార్కులు సాధించాలని, టెన్షన్ పడకుండా కష్టపడి తమకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, లయన్స్ క్లబ్ ప్రతినిధులు వలస నీలయ్య, మాటేటి శ్రీనివాస్, సతీష్, Indian public school correspondent Mateti Sanjeev, principal Krishnapriya, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
ఐదు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు మ్యాక్సిమం. ఎన్ని గంటలు పనిచేస్తే? Eight hours. Five hundred, six hundred, seven hundred, but I work only for one hour, I'm getting thousands, thousands. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము C S S C board exam March eighteenth నుండి ఎగ్జామ్స్ పిల్లలకి స్టార్ట్ అవబోతున్నాయి. పిల్లలకి ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ఎలా చదువుకోవాలి, ఎలా పరీక్షల్లో అత్యున్నతమైన మార్కులు సాధించాలి అనే ఒక ఆ, సారాంశాన్ని తీసుకొని ఆ, ఎగ్జామ్ ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి, తట్టుకొని ఎలా జయించి అత్యున్నతమైన మార్కులు సాధించాలనే ఒక అంశాన్ని తీసుకొని అన్ని స్కూల్స్కి తిరుగుతున్నాం. ఈరోజు మన సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం మన సుల్తానాబాద్ నగరంలో ఉన్న ఒక ఉన్నతమైన విద్యా సంస్థ ఇండియన్ పబ్లిక్ స్కూల్లో ఈ కార్యక్రమం టెన్త్ క్లాస్ పిల్లలకు మాత్రమే ఏర్పాటు చేయబడింది. ఈ క్లాస్ ద్వారా పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడము, చదవడం ఎలాగో నేర్పడము, ప్రణాళికాబద్ధంగా చదవడం ఎలాగో నేర్పడం, దాని ద్వారా అత్యున్నతమైన టెన్ జీపీఏ తెచ్చుకోవడానికి వాళ్ళకి ఉప ఉపకరించేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాము. ఇది లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా ఈ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈ ఈ స్కూల్కి రావటము, ఇక్కడ ఈ పిల్లలతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.